ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి పాలమూరు జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని చేయాలని చెప్పి సూచన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ 5 జిల్లాల్లో ఒక్కొక్క కేంద్రాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ కేంద్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో మరి విద్యార్థులతో తర్వాత భక్తులతోని ఈ యోగా శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 19వ తారీఖు జిల్లా స్థాయిలో యోగా శిక్షణ కార్యక్రమం మరి జరుగుతూ ఉంది. విద్యార్థుల్లో స్పందన అధికంగా కనపడుతుంది. ఎందుకంటే యోగా చేయడం వల్ల విద్యార్థులలో మానసిక స్థైర్యం, తర్వాత ముఖంలో వచ్చస్సు, జ్ఞాపక శక్తి, ధారణాశక్తి పెరుగుతుందనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో తిరుమల తిరుపతి దేవస్థానం అవగాహన కలిగించేటందుకు, అంటే యోగ పైన అవగాహన కలిగించేటందుకు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యోగా కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మరి విద్యార్థులకు ఈరోజు మరి 5 కేంద్రాల్లో, అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని 5 జిల్లాలలో కూడా ఒక్కొక్క కేంద్రాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ కేంద్రం పరిసరంలో ఉన్నటువంటి భక్తులు మరి విద్యార్థులు అందరూ వచ్చేటట్లుగా చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.